Hi friends, welcome to SitharamVlogs. ఇవాళ మనం సమ్మర్ స్పెషల్ బియ్యం పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి.
పిండి వడియాలు ముందుగా బియ్యం పిండి ఒక లోటాకు తీసుకున్నాను. ఇది హాఫ్ కేజీ ఉండిద్ది. అల్లం, పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర. బియ్యం పిండిని జల్లించుకోవాలి. పురుగులు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఏ పిండి పిండి దేంతో అయితే తీసుకున్నామో ఆ లోటాతోనే ఎనిమిది లోటాలు వాటర్ తీసుకోవాలి. ముందుగా వాటరు మరిగించాలి. అల్లం, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. పచ్చిగా వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి మరుగుతున్న నీటిలో ఇవి వేయాలి. సాల్ట్ తగినంత వేయాలి. ఆ పిండిలో కొంచెం ఒక లోటాకి వాటర్ కలుపుకొని ఇలా చేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగినాయి. జీలకర్ర వేస్తాను, సరిపడా జీలకర్ర. నీళ్ళు మరిగినాయి. పిండి మనం కలిపాం కదా, అది వేస్తున్నా. ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి గరిటెతో. పిండి ఉడికింది. టెర్రస్ మీదకి తీసుకొచ్చాం. సిల్క్ చీర తీసుకున్నాం మేము. కాటన్ శారీ మీద పెడితే బాగా వస్తాయి. కాటన్ సీ కాటన్ శారీ లేదు, సిల్క్ శారీ తీసుకున్నాను. అది తడిపాను. ఇప్పుడు మనం వడియాలు పెట్టుకుందాం. మార్నింగ్ నైన్ కల్లా వేసేయాలి. ఎండలో ఎక్కువ కూర్చోలేం కదా, అందుకే పొద్దు పొద్దున్నే వేసుకోవాలి. బాగా ఎండినాయి. ఇప్పుడు నూనెలో వేసుకున్నాం. వేసాను. నూనె బాగా కాగాలి.
వడియాలు రెడీ అయిపోయినాయి. సమ్మర్ స్పెషల్ బియ్యం పిండి వడియాలు.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for support.